సింహరాశి వారికి పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది పట్టి మీకు డబ్బు అనేది విపరీతంగా కలిసి వస్తుంది. మీకు ఇక డబ్బుకు సంబంధించిన సమస్యలన్నిటికీ కూడా ఇప్పటి నుంచి ఇక చెక్ పడిందని చెప్పుకోవచ్చు. అంటే ఇక మీకు అప్పుల సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా తీరిపోయి ఒకరికి అప్పిచ్చేటటువంటి స్థాయికి ఎదుగుతారు. అలా మీ జీవితంలోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పూర్తి స్థాయిలో రాబోతుంది. చాలా వరకు కూడా అంటే మీరు గతంతో పోల్చుకున్నట్లయితే, మీరు గతంలో చూసినట్లయితే డబ్బుకు సంబంధించి ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, బాధలు ఉండి లేక ఇట్లా చాలా రకాలైనటువంటి సమస్యలతో నలిగిపోయారు. ఏదైనా ఒక పని చేద్దామన్నా లేదా ఏదన్నా ఒక వ్యాపారం చేద్దామన్నా కూడా ఎవరినైనా డబ్బు అడిగి ఉన్నా కూడా వాళ్ళు ఇవ్వకుండా, అంటే మళ్ళీ మీకు ఇస్తే మీ దగ్గర నుంచి ఎలా తిరిగి వస్తాయి అంటే మీ పరిస్థితి ఏంటంటే అంత దారుణంగా ఉంది. అలాంటి పరిస్థితిని చూసి ఎవ్వరూ జాలి పడకపోగా మిమ్మల్ని ఇంకా అవమానించినటువంటి మనుషులు కూడా ఉన్నారు. అలాంటి వాటన్నింటికి కూడా ఈ రోజు నుంచి మీకు పులి స్టాప్ పడిందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి సింహరాశి వాళ్ళు వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే మీ కళ్ళు తెరిపించేటటువంటి నిజాలు కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఈ సింహరాశి వాళ్ళది వచ్చేటప్పటికి రాశి పరంగా ఐదవది. ఈ రాశి యొక్క అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు. ఈ సింహరాశి వాళ్ళు నిజంగా చాలా చాలా గొప్ప వాళ్ళండి. చాలా వరకు కూడా ఈ సింహరాశి వాళ్ళను అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళేంటంటే చూడటానికి చాలా గంభీరంగా ఉంటారు. వీళ్ళ మాట తీరు కానీ వీళ్ళ యొక్క వ్యక్తిత్వం కానీ ఏంటంటే చాలా మృదువుగా ఉంటుంది. ఎక్కువగా మాట్లాడరు వీళ్ళు, చాలా వరకు సైలెంట్గా ఉంటారు. అంటే ఇప్పుడు సింహం చూడండి, అడవికి రారాజు. అడవిలో ఎన్ని మృగాలు ఉన్నప్పటికీ కూడా గుంటనక్కలు ఉండొచ్చు, పులులు ఉండొచ్చు, ఎన్నో రకాలైనటువంటి జీవులు ఉండొచ్చు. కానీ వాటన్నింటిలో కల్లా గొప్పగా ఎవరిని కూర్చోబెడతారు అనంటే రారాజు సింహం. ఎన్ని ఉన్నా సరే ఈ సింహానికి మాత్రం తిరుగులేదనమాట. అలాగే ఈ సింహరాశి వారు కూడా సింహం అంత గొప్పవాళ్ళు అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. అంటే వారి యొక్క మనస్తత్వం కానీ, వారి యొక్క ఆలోచన విధానం కానీ, వారి యొక్క తెలివితేటలు కానీ, ఇట్లా ప్రతి దాంట్లో కూడా మనం పోల్చుకుంటే వీరి బిహేవియర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అసలు వీరు ఎవ్వరికి చిక్కరు, దొరకరు. అంటే వీళ్ళు చేసేది చెప్పరు, చెప్పేది చెయ్యరు అన్నట్లుగా వీరి నిర్ణయాలు కానీ ఏవైనా సరే చాలా తెలివిగా ఉంటాయి. సింహం నాలుగు అడుగులు వెనక్కు వేసింది అనంటే పది అడుగులు ముందుకు వేయటం కోసం మాత్రమే. అలాగే వీరేంటంటే ఒక్కొక్కసారి వీళ్ళు చేసేటటువంటి పనుల్లో పూర్తిగా విరామం తీసుకుంటూ ఉంటారు.